హాయ్ అండి, ఈరోజు మనం హనుమంతుడు అర్జునుడికి మధ్య జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. ఒకసారి హనుమంతుడు రామేశ్వరంలో ఒక సాధారణ కోతి రూపంలో అర్జునుడిని కలుసుకున్నాడు. రాముడు లంకకు నిర్మించిన వంతెనను చూసిన అర్జునుడు ఆ వంతెనను నిర్మించడానికి రాముడికి వానరుల సహాయం ఎందుకు అవసరమైందని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. అతనే అయితే బాణాలతో సేతును తానే నిర్మించేవాడినని చెబుతాడు. బాణాలతో కట్టిన వంతెన సరిపోదని, ఒకరి బరువు కూడా మోయదని కోతి రూపంలో ఉన్న హనుమంతుడు అర్జునుడిని విమర్శించాడు. అర్జునుడు దానిని సవాలుగా తీసుకున్నాడు. అర్జునుడు కట్టిన వంతెన సరిపోకపోతే అగ్నిలో దూకుతానని శపథం చేశాడు. కాబట్టి అర్జునుడు తన బాణాలతో వంతెనను నిర్మించాడు. హనుమంతుడు దిగడంతో వంతెన కూలిపోయింది. అర్జునుడు మూగబోయి తన జీవితాన్ని ముగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు వారి ముందు ప్రత్యక్షమై తన దివ్య స్పర్శతో వంతెనను పునర్నిర్మించాడు. హనుమంతుడిని అడుగు పెట్టమని కోరాడు. ఈసారి వంతెన విరిగిపోలేదు. ఆ విధంగా హనుమంతుడు తన అసలు రూపంలో వచ్చి అర్జునుడికి యుద్ధంలో సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. అందువల్ల కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు హనుమంతుడు అర్జుని రథం యొక్క జెండాపై కూర్చున్నాడు మరియు యుద్ధం ముగిసే వరకు ఉన్నాడు. కురుక్షేత్రం యుద్ధం చివరి రోజున శ్రీకృష్ణుడు అర్జునుడిని ముందుగా రథం దిగమని కోరాడు. అర్జునుడు బయటకు వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు హనుమంతుడిని చివరి వరకు ఉన్నందుకు కృతజ్ఞతలు తెలిపాడు. కాబట్టి హనుమంతుడు నమస్కరించి రథాన్ని విడిచిపెట్టాడు. హనుమంతుడు వెళ్ళగానే రథానికి మంటలు అంటుకున్నాయి. ఇది చూసి అర్జునుడు ఆశ్చర్యపోయాడు. హనుమంతుడే ఆయుధాల నుండి రథాన్ని రక్షించకపోతే చాలా కాలం క్రితమే ఈ రథం కాలిపోయి ఉండేదని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. చూశారు కదండి, ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.